మహానాడు కడపలో జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ పండుగ ఎంతవరకు వాళ్ళు విజయవంతం చేసుకున్నారు అన్న సంగతి వాళ్ళకే తెలియాలి. కానీ మహానాడు పేరు మీద ఇటు ప్రజలకు ఈవెన్ అటు పోలీసులకు కూడా నరకంగా అనిపించింది అన్నది నిజం. ఆ కడప చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే నంద్యాల, ఇటు అనంతపురం, ఇటువైపు చుట్టుపక్కల అయితే బస్ స్టాండ్లు ఖాళీగా బోసిపోయాయి. వాళ్ళకి డిస్ప్లే బోర్డు పెట్టారు, కడప మహానాడుకు 100 బస్సులు పోయినాయి, కడప మహానాడుకు 100 బస్సులు పోయినాయి, కాబట్టి ఈరోజు బస్సులు లేవు అని చెప్పి డైరెక్ట్గా డిస్ప్లేలోనే పెట్టేశారు. మరేం చేస్తారు, జనం పోయి అడుగుతారు, అదేందో మరి మీరు ఇంకా తిట్టుకుంటారో పొగుడుకుంటారో మీ ఇష్టం, అది ఓ మహానాడుకు అని చెప్పి బస్సులు తీసుకెళ్ళిపోయారు. అధికారంలో ఉన్నారు కాబట్టి కుప్పలు కుప్పలు ఇవ్వాల్సిందే. మరి దానికి తెలుగుదేశం పార్టీ డబ్బులు కడుతుంది లేదు, తర్వాత సంగతి చూడాలి. అండ్ ఫస్ట్ 2 రోజులు మహానాడు చాలా సప్పగా సాగింది, జనాలేమి పెద్దగా లేరు. సో మూడో రోజు భారీ బహిరంగ సభ, దాన్నైనా జనంతో నింపేయాలి అని చెప్పి ఎక్కడికక్కడ డ్వాక్రా వాళ్ళకు వీళ్లకు వాళ్ళకు టార్గెట్లు ఫిక్స్ చేశారు, ఎక్కడికక్కడ బస్సులు పెట్టారు. సో బస్సులు అక్కడ పెట్టారు కాబట్టి బస్ స్టాండ్లో జనానికి సుక్కలు, అక్కడ బస్సులు పెట్టి ఊర్లలో జనాలను వాటితో నింపలేక అక్కడ ఉన్న వాళ్ళకు సుక్కలు. నింపిన తర్వాత మహానాడు దగ్గరకు వస్తే ఇక్కడ నీళ్లు, టీ, నీళ్లు కాఫీలను లేకుంటే తిండి అవన్నీ లేక అవన్నీ దొరక ఇక్కడ వీళ్లకు సుక్కలు. ఈ మధ్యలో ఇంకా బందోబస్తుకి ఎవరైతే వచ్చి ఉంటారో పోలీసులు, వాళ్ళకు కూడా నరకంగా అనిపిస్తూ ఉంది. పాపం టైంకి తిండి కూడా దొరకడం లేదు. పోలీసులు ఆవేదన చెందుతున్న వీడియో కూడా బాగా చక్కర్లు కొడుతూ ఉంది కదా. అరే తినేసి 9 గంటలకైనా రమ్మంటే మా ఇంట్లోనే మేము తినేసి వస్తాం కదా, పొద్దున 6:30కు రమ్మంటారు, లేకుంటే రాత్రి డ్యూటీ చేసి పడుకుంటే పొద్దున 6:30కు లేవమంటారు. ఆ లేచిపోయి అక్కడ తినాలి అంటే 6:30కి ఎక్కడ పోయి తింటాం, ఎక్కడ ఏంటది, మధ్యలో తినేకుండదు, తిండి కానీ లేక నానా ఇబ్బంది పడిపోతూ ఉన్నాం, ఏంది ఇదంతా అని పాపం పోలీసులు, ఒక ఎస్ఐ స్థాయి అధికారి తీవ్ర ఆవేదన చెందుతున్నారు. చూసారా ఈ వీడియో, పోలీసులకే తిండి లేదట.
6:30కు వచ్చి మేము ఎన్ని గంటలు చేయాలా చెప్పు. పోనీ ఆ టైంలో అయింటేదా?
ఆ టైంలో
కాదు. తినేసి
వన్స్ వచ్చిన తర్వాత టిఫిన్ పోయిన అంతటే ఉన్నాడయా అంతే అట్లా చేయాలి.
అంటారు. అదే టిఫిన్ చేసుకున్నానంటే లక్ష్యం నెమ్మది ఎవరిని అడగకోకుండా లక్ష్యం హ్యాపీగా 9 గంటలు తినేసి వస్తాము.
అసలు శనక్కాయలు టీలు మా వాళ్ళ వ్యాపారం ఎక్కువైనాయి. పబ్లిక్ వాళ్ళ కంటే మా వాళ్ళు ఎక్కువ. నిన్న పెద్ద అవసరం లే నిన్న.
నిన్నే కాదు, వచ్చిన రోజు సిబిఎస్ అంటే బ్రదర్, వచ్చిన రోజు నుంచి
కోర్స్ హెవీ లేదు సార్, ఎక్కువ
అంటే అట్లా కాదు, అట్లా కాదులేమ్మా.
వచ్చిన రోజు నుంచి ఇవే కష్టాలు ఉన్నాయి, తిండి కూడా లేదు, నానా ఇబ్బంది పడుతున్నామని. పాపం పోలీసులకు కూడా వాళ్ళ బాధ వర్ణనాతీతంలో, డ్యూటీ చేయాలి. ఇంకేమైనా కనుక వీళ్ళకి నచ్చని రాజకీయ పార్టీలు కొందరు ఒకసారి నోటిదోలా ఇంతమంది పోలీసులు ఎందుకు వచ్చారా అని నేను అడుగుతున్నా అంటారు అచ్చెన్నాయుడు గారు లాంటి వాళ్ళు. దే తినిపోయే డే డే డాష్ they డాష్కి they dash తినేకొచ్చారా, they dash తిని పోయేకొచ్చారా అంటారు. ఇంకా అబ్బు తేడా పదం అట్లా డైరెక్టే అన్నారు కదా వీళ్ళు. మరి they dash తిని పక్కన పెట్టు, మామూలుగా తినడానికి కూడా లేక నానా అవస్థలు కష్టాలు పడుతూ ఉన్నారు. అధికారంలో ఉన్న పార్టీ ప్రతిదానికి అనుకూలంగా ఫేవర్గా చేయాలి, లేకపోతే వాళ్ళు అంగీకరించరు, వాళ్ళ కోపాలు వస్తాయి. ఇక్కడేమో పోలీసుల కష్టాలు, జనాన్ని తరలించలేక కింది స్థాయి చిన్న చిన్న ఉద్యోగస్తులకి, డ్వాక్రా వాళ్ళకి, పార్టీ వాళ్ళకి ఇబ్బందులు. ఆడికి వచ్చిన తర్వాత ఫుడ్ అరేంజ్ చేయలేక, ఇంక ఇక్కడ బస్సులు అన్నీ పెట్టారు కాబట్టి బస్ స్టాండ్లలో బస్సులు లేక జనాలకు ఒక విధంగా నరకంగా అనిపిస్తూ ఉంది. అన్ని వైపులా అందరికీ ఇబ్బందే.